Welcome to tarot divine messages one. Dear viewers, మీ ఇంట్లో ఇద్దరికి ఇబ్బంది పెట్టమని ఆపమని డబ్బులు ఇచ్చారంట. ఎవరు వాళ్ళు ఇచ్చింది, ఏం చేద్దామని ఇచ్చారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో నైబర్ని అవకాశంగా తీసుకొని వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని చెప్పి ఒక కొత్త కుట్ర చేశారంట. ఎవరు వాళ్ళు ఆ కుట్ర చేసింది, ఏం చేద్దాం అనుకున్నారు అనేది కార్మిక్ రీడింగ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో yes the lovers is a significant అండి. సాడ్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఓకేనా? ఒకరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి అని అనుకున్నారంట. సాడ్ చేయాలి అని అనుకున్నారంట. బాధపడేలా చేయాలి, ఏడుస్తూనే ఇంట్లోనే ఉండేలా చేయాలి, ఎవరికి ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళని ఉంచాలి, వాళ్ళ పరువు తీసేయాలి, మీ పరువు తీసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి న్యూ బిగినింగ్ ఎవరైతే ఉన్నారో టైం కోసం చూస్తున్నారంటండి. హౌస్ is a significant ఈ ఇద్దరి విషయంలో. ఎల్ is a significant అండి. Last person, past person, breakup person, long distance, divorce, take as is net round up చేయాలి, ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అని చెప్పి double one is a significant అండి. ఓకేనా? Double one this is the significant and new beginning లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఓకేనా? అండ్ ఎవరైతే అనుకున్నారో అది కర్మ అనుభవిస్తారండి, ఖచ్చితంగా అనుకుంది జరగలేదు. ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, అవకాశం లేదండి అసలు, ముందు అవకాశమే లేదు వారికి అవకాశంగా తీసుకోవడానికి. మీరు ఎదగకూడదు, నిలబడకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇద్దరు ఇంట్లో అసలు నిలబడకూడదు, ఏ పని చేసుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ అలాగే ఈ విషయంలో మీ ఇంట్లో ఒక హోమ్ పర్సన్ని, ఏజ్డ్ పర్సన్ని ఇన్వాల్వ్ చేసి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి, మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలని చెప్పి అనుకున్నారంటండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు ముగ్గురు విషయంలో. ఖచ్చితంగా గొడవ పెట్టుకోలేరు. అండ్ పెద్ద శోకం సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని అనుకుంటున్నారంట నలుగురికి. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ ఇంట్లో నలుగురు విషయంలో ఇబ్బంది పెట్టేయాలి. అండ్ బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ పర్సన్కి డబ్బులు ఇచ్చి మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేయమని చెప్పి, మీ వాళ్ళని ఇబ్బంది పెట్టేయమని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడతారు, మీ వాళ్ళు ఇబ్బంది పడతారని బయట వాళ్ళు అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేయచ్చు, ఆ పర్సన్ తప్పించేసుకోవచ్చు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకేనా? ఓవరాల్గా అందరూ కలిపి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎవరికాళ్ళు తప్పించుకుందామని చూస్తున్నారండి. ఓకేనా? రిలాక్స్ అయితే చేయలేరు, నలుగురిని రిలాక్స్ చేయలేరు. This is the confirmation అండి. ఆపలేరు, నలుగురిని ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? బయట వాళ్ళు విండో is significant, హౌస్కి సంబంధించిన వాళ్ళు బయట వాళ్ళండి. హౌస్ ఓనర్స్ కావచ్చు, పాస్ట్ హౌస్ పాస్ట్ ఓనర్స్ కావచ్చు. అండ్ హౌస్ తీసుకుంటా అన్న వాళ్ళు, హౌస్ అమ్ముతానన్న వాళ్ళు, టేక్ యాజ్ రిస్నెట్.
ఎస్, ఇద్దరి విషయంలో మీరు అనుకుంటుంది కరెక్ట్. గూఢచారులని ఇబ్బంది పెట్టమని పంపించి మీ వైపుగా వారి జీవితాలను కూడా తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఓకేనా? ఎవరైతే కొలాబరేట్ అయ్యారో, ఎవరైతే ఇప్పుడు దాకా వాళ్ళు చెప్పిన డబ్బులు తీసుకుంటూ మీ విషయంలో మీ వెనకాల గోతులు తవ్వుతూ, మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తూ, మీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఎవరైతే వారికి సహాయం చేస్తున్నారో వారందరి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి, వాళ్ళందరికీ టోపీ పెట్టేయాలని చెప్పి ఇప్పుడు దాకా మీకు మనీ ఇచ్చిన అతను ఉన్నారు కదండి, అతను అనుకుంటున్నారు. అది కూడా మామూలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాక వాళ్ళ రెడ్ హ్యాండెడ్గా బుక్ చేయటమో, లేదంటే వాళ్ళని వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం చేద్దామని అనుకున్నారు, తర్వాత ఆలోచిద్దాం అని అనుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే అలా కాకుండా ఒకేసారి మీకు అలాగే మీ మీద గొడవకు వచ్చిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఇబ్బంది పెట్టేయచ్చు, ఇంకా పని అయిపోద్ది, four twenty is a significant అండి అని అనుకుంటున్నారంట. ఒక ఫోర్ ట్వంటీ అనుకుంటున్నారు. ఎస్, చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ దాస్తున్నారండి మీ చుట్టూ ఉన్న వాళ్ళు. చాలా జరుగుతున్నాయి, ఒకటి కాదు, మీ ముందు కనిపించే కంటే కూడా మీ వెనక జరుగుతున్న విషయాలు చాలా ఉన్నాయి, అవి మీకు తెలియకూడదు అని అనుకుంటున్నారండి. మిస్టీరియస్గా చేస్తున్నారంట. వెడ్డింగ్కి సంబంధించి ముందుకు వెళ్ళకూడదు అని చాలా పనులు చేస్తున్నారంట. And pictures is a significant, light is a significant, pictures తీసుకుంటున్నారంట. ఓకేనా? Take as resonate light, light నుంచి పిక్చర్స్ తీసుకుంటున్నారంట. రీగ్రెట్ ఫీల్ అయ్యేలా చేయాలి, మీ లైఫ్లో పాజిటివిటీ మిస్ అయ్యేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? మీ గురించి స్నేకిగా ఒక వ్యక్తి అయితే చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారంట. టెరియస్ ఇన్ఫర్మేషన్ అండి, చాలా చాలా బ్యాడ్ థింగ్స్ అనేది ఇన్ఫర్మేషన్ అయ్యో షేర్ చేస్తున్నారంట. స్పిరిట్ కర్మ కర్మ అనుభవిస్తారు క్లియర్గా అని చెప్తున్నారండి. ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు మీ విషయంలో చేసిన పనులకి. క్లియర్గా డివైన్ ఇంటర్వెన్షనే ఉందండి మీ విషయాల్లో. మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళే డైరెక్ట్గా మీరు ఇప్పుడు మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళు మీకు వాళ్ళకి మీరు చైల్డ్ అవుతారు. ఓకేనా? సో అమ్మవారు కావచ్చు లేదా శివయ్య కావచ్చు, ఎవరినైతే మీరు పూజ చేస్తున్నారో వాళ్ళు వారి యొక్క ఆటలు సాగకుండా వాళ్ళ కర్మని వాళ్ళు అనుభవించేలా చేశారంట. గ్రాటిట్యూడ్ చూపించండి మీ దేవుళ్ళకి. ఓకేనా? మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తున్నారో వాళ్ళే. అండ్ మిమ్మల్ని కనిపించకుండా కళ్ళకి గంతులు కట్టేసి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మీతో గేమ్ ఆడాలి, మిమ్మల్ని ఒక విక్టమ్గా చేసి మీతో ఆట ఆడుకోవాలి, గొడవ పడాలి అని ఇమ్మెచ్యూర్డ్గా చిన్నపిల్లల్లాగా కొంతమంది ఆలోచనలు చేస్తున్నారంట.
ఎవరైతే మిమ్మల్ని షేమ్గా ఫీల్ అయ్యేలా చేయాలి అని అనుకున్నారో వాళ్ళకే బ్యాక్ ఫైర్ అయిందండి. వాళ్ళే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. This is the confirmation అండి. Partner is a significant and సీక్రెట్గా ఏదో క్రియేట్ చేద్దాం, లాక్ చేద్దాం అని అనుకుంటున్నారంట. మ్యారేజ్ కాకపోతే మీ పేరెంట్ పార్ట్నర్, మ్యారేజ్ అయితే మీ పార్ట్నర్ లేదా అప్పర్ పార్ట్నర్ అంటే పెద్దనాన్న వాళ్ళ పార్ట్నర్, లేదా ఎబో హౌస్ ఎవరైనా ఉంటే neighbour partner. Take as rate karmic అండి. అండ్ వాళ్ళు ఎవరు అనేది మీకు ఆన్ టైంలో కరెక్ట్గా కనిపిస్తుంది. అండ్ ఆబ్వియస్లీ మీకు ఆల్రెడీ కార్మిక్ ఎవరో రిలేట్ అయ్యి ఉంటే take as resonate. And desert is a significant అండి. ఒంటరిగా ఉన్నప్పుడు గొడవ పడాలి, గొడవ పడి ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరే కళ్ళు తిరిగి కింద పడిపోయారనో లేదా అది అది న్యాచురల్గా జరిగిందనో క్రియేట్ చేయాలి. Because ఎందుకంటే వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళని వాళ్ళని ఎవరు కూడా అరెస్ట్ చేయకూడదు అని అనుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా క్రియేట్ చేయాలని ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. ఓకేనా? మీ విషయంలో అది జరగదు. Because you are divine child, you are protected. ఇది వీళ్ళ కర్మ, కర్మ కాలి వాళ్ళు చేసిన ఆలోచన. ఓకేనా? తద్వారా ఆల్రెడీ ప్రీవియస్ వాళ్ళు దొరికిపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రయత్నిస్తే ఇంకా మీ మీద ప్రయత్నం చేయడానికి కూడా వాళ్ళు ఉండరండి. ఓకేనా? అండ్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారంట ఎలా చేయాలి, డైరెక్ట్గా చేయాలా, ఫోన్ కాల్లో మాట్లాడాలా, లేదా డైరెక్ట్గా ఏదైనా టెక్స్ట్ మెసేజ్ చేయాలా అని అనుకుంటున్నారంట. Desi is a significant, ghee is a significant. మీ విషయంలో మీరు గీ కొన్నారు, సెర్చ్ చేస్తున్నారు, లేదా దానికి సంబంధించి ఆలోచిస్తున్నారు. Take as resonate. Calendar calendar చూస్తున్నారు, లేదా క్యాలెండర్ నోట్ చేయాలనుకుంటున్నారు, చెక్ చేశారు రీసెంట్గా. అండ్ ఎస్, ఇమేజెస్ ఇమేజెస్ తీసుకుంటున్నారు, లేదా లైట్ లైట్ బల్బ్స్ మార్చారు రీసెంట్గా. ఓకేనా? These are the signs అండి. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి హోటల్ మోటల్స్ నుంచి చేస్తున్నారంట. ఎవరికి డౌట్ రాకుండా హోటల్స్లోకి వెళ్ళి అక్కడ ఉండి చేస్తున్నారంట. మిమ్మల్ని రీగ్రెట్ ఫీల్ అయ్యేలాగా వీళ్ళు ఎవరు చేయలేరండి. This is the confirmation. ఖచ్చితంగా జైలుకి వెళ్తారు, ఖచ్చితంగా జైలుకి వెళ్తారు, తప్పించుకోలేరు అసలు. వాళ్ళ మీ జోలికి వస్తే వాళ్ళు తప్పించుకోలేరండి. This is the confirmation. వెళ్ళారు కూడా already. Take as resonate. Natural disaster, న్యాచురల్గా జరిగింది. మీ లైఫ్లో ఏదో న్యాచురల్గా వాళ్ళు చేద్దాం అనుకున్నారు, వాళ్ళ లైఫ్లో ఆబ్వియస్లీ న్యాచురల్గా జరిగింది. మీ ఏంజల్స్కి, అసెంజర్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం అస్సలు మర్చిపోద్దండి. మీ పితృదేవులకి, మీ గ్రామదేవతకి, మీ కులదైవానికి, మీరు ఎవరినైతే నమ్ముకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా thanks చెప్పండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.